నామమున మీకు శుభాది వందనాలు. ఈరోజు దేవుడు మనమందరికీ కలిగి ఉన్న శక్తి గురించి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. పరిచే శక్తి దేవుడు ఎవరికి ఇచ్చి ఉన్నాడు అన్న విషయాల గురించి మనము క్లుప్తంగా తెలుసుకుందాం. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాపములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద వారు చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఇది మార్కు 16:17-18లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే యేసు ప్రభుని నమ్మి ఆయన ద్వారా ఈ కార్యములు జరుగుతాయని నమ్మి బలంగా నమ్ముతారో వారందరూ ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేస్తారని లేఖనాలు చెప్తున్నాయి. హల్లెలూయా. ఫస్ట్ మనము దాన్ని నమ్మాలి. నమ్మినప్పుడు దేవుడు ఆ కార్యాన్ని చేస్తూ ఉంటాడు. నేను, నీవు, సాధారణ మనుషులు ఎవరైనా సరే యేసు ప్రభు నామములా వారిపై చేతులుంచినప్పుడు రోగులు కూడా స్వస్థపరుస్తారని ఆయన లేఖనాలు చెప్తున్నాయి. హల్లెలూయా. అయితే వారు మరణకరమైనది ఏది తాగినా కానీ అది వారికి హాని చేయదు అని ఇక్కడ మనకు రాయబడి ఉంది. హల్లెలూయా. అంటే ఆయన నామమున, అంటే యేసుక్రీస్తు నామమున మనము ఏదైనా హానికరమైనది జరిగినప్పుడు కూడా ఆయన నామమును బట్టి మనకు దానివల్ల మనకు ఎట్టి ప్రమాదము ఉండదని దేవుడు మనకు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ మనం గ్రహించవలసిన విషయము ఇంకొకటి ఉంది. వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచే విషయానికి వస్తే అది చెయ్యమని దేవుడు కోరింది ఎవరిని కోరాడు? మనల్ని అని మీకు తెలుసా? దేవుడు మనలాంటి వారినే వ్యాధిగ్రస్తులను స్వస్థపరచమని దేవుడు కోరి ఉన్నాడు. ఆయన మనకి స్వస్థపరిచే శక్తినిచ్చి ఉన్నాడు. విశ్వాసులని రోగులను స్వస్థపరచుమని, నన్ను ప్రార్థించమని, అంటే వారిని విశ్వాసులు రోగులను స్వస్థపరచమని నన్ను ప్రార్థించమని దేవుడు చెప్పలేదు. కానీ వారు రోగులపై చేయి వేసినప్పుడు వారు స్వస్థత పొందుతారని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే స్వస్థత విషయంలో మనం ఎవరినైనా స్వస్థపరచాలనుకున్నప్పుడు మీరు వచ్చి నన్ను ప్రార్థించండి అని దేవుడు చెప్పట్లేదు. కానీ మీరు వారిపై చేతులుంచి నమ్మకంతో ప్రార్థన చేసినప్పుడు వారు స్వస్థత పొందుతారని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా.
లూకా 10:9లో చూసుకున్నట్లయితే ఆయన తన శిష్యులకు సువార్త ప్రకటించడానికి పంపినప్పుడు కూడా ఆయన అదే మాట్లాడి ఉన్నాడు. ఆయన అందులోనున్న రోగులను స్వస్థపరచుడి, దేవుని రాజ్యం మీ దగ్గరికి వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. ఇక ఆయన వారితో మరియు మీరు వెళ్ళుచుండగా పరలోక రాజ్యము సమీపించుచున్నదని బోధించుడి, రోగులను స్వస్థపరచుము, కుష్ఠరోగులను శుద్ధిని చేయుము, కుష్ఠులను శుద్ధులుగా చేయండి, చనిపోయిన వారిని లేపండి, దయ్యములను వెళ్ళగొట్టండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన అనారోగ్యం కోసం ప్రార్థించండి అని చెప్పలేదు, కానీ రోగులను స్వస్థపరచుమని చెప్పాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అపొస్తలుల కార్యములు 3లో మనం చూసుకున్నట్లయితే పేతురు దేవాలయ ద్వారం వద్ద పుట్టినప్పటి నుండి వికలాంగుడైన ఒక వ్యక్తిని ఎదుర్కొన్నప్పుడు రోగులను స్వస్థపరచడానికి ఈ అధికారాన్ని చెప్పి ఉన్నాడు. అతను ఇలా ప్రకటించాడు. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి ఆయన నామమున ప్రార్థన చేసినప్పుడు అక్కడ కార్యము జరిగి ఉంది. అపోస్తుల కార్యములు 3:6లో చూసుకున్నట్లయితే ఇది విన్నపం లేదా ప్రార్థన కాదు. పేతురు కేవలం దేవుని వాక్యమును క్రియరూపకంగా పెట్టి ఉన్నాడు. అతను యేసునామాన్ని శక్తివంతమైన సాధనంగా ఉపయోగించి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. పేతురు గారు యేసునామంని శక్తివంతమైన నామమని అక్కడ దాన్ని వాళ్ళు క్రియరూపకంగా కాకుండా ఆయన నామంని గొప్పగా వాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే అపోస్తులు 3:16లో చూసుకున్నట్లయితే ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచెను. ఆయన వల్ల కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీణ్ణి ఈ పూర్ణ స్వస్థత కలగజేసెను. హల్లెలూయా. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, యేసునామం మీద విశ్వాసం పూర్వం కుంటివానిని బలవంతం చేసిందని చెప్పినప్పుడు ఆయన నామం యొక్క శక్తి మరింత ఘనత నొంది ఉన్నది. మరియు అతనికి పేరు మీద విశ్వాసం ద్వారా ఈ వ్యక్తి బలపరచబడి ఉన్నాడు. మీరు వీరిని చూడండి మరియు వీటన్నిటి గురించి తెలుసుకోండి. ఆయనకున్న విశ్వాసము అక్కడున్న వారందరి ముందు దేవుని యొక్క శక్తిని ఘనపరిచి ఉన్నది. హల్లెలూయా. క్రైస్తవులమైన మన జీవితంలో గొప్ప విషయం ఏంటంటే యేసునామాన్ని ప్రతి విషయంలో మనం ఉపయోగించడం మనకు ఆశీర్వాదమై ఉన్నది. హల్లెలూయా.
మనము మాట్లాడినప్పుడు ఆయన నామంలో మన మాటలు ప్రభావవంతంగా ఉంటాయి. రోగులపై మనము చేతులుంచినప్పుడు అక్కడ కార్యాలు జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. మనము ప్రార్థించినప్పుడు సరైన మాటలు, దేవుని యొక్క మాటలు స్పష్టంగా పలకాలి. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మన దగ్గర మనీ డబ్బులు ఉన్నాయి, మన దగ్గర ఏటీఎం కార్డు ఉంది, మన బ్యాంకులో మనీ ఉంది, మన దగ్గర ఏటీఎం కార్డు ఉంది. కానీ దాని యొక్క పిన్ నెంబరు మనం మర్చిపోయి ఉంటాము. అప్పుడు ఆ డబ్బును, అది మన డబ్బు అయినప్పటికీ దాన్ని తీసుకోవడానికి మనకు అవకాశం ఉండదు. అలానే మనము ప్రార్థించినప్పుడు ఆ సమయంలో ఏ ప్రార్థన చెయ్యాలి అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి. అలా తెలుసుకొని ఆ సమయంలో సరైన సమయోచితమైన మాట తగును అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే సమయోచితంగా మాట్లాడాలి, ఏ సమయంలో ఏం మాట్లాడాలి అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి. హల్లెలూయా. ఆయన నామంలో మీరు ఇప్పుడు ప్రకటన చేయండి. హాస్పిటల్లో ఉన్న అనేక మంది స్వస్థపడునుగాక అని మీ నోటితో ప్రకటించండి. హల్లెలూయా. ఇలా మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో అవన్నీ యేసు నామంలో ఈ క్షణము మీరు ఈ వాక్యాన్ని వింటున్నప్పుడే మీరు ప్రకటించండి. అది ఏ విషయమైనా సరే, రోగం, బాధ, వ్యాధి, వేదన, సమస్తం ఏదైనా సరే ఈ క్షణమే యేసునామంలో స్వస్థత పడుతుంది అని యేసునామంలో మీరు ప్రకటించండి. ఆ కార్యములు ఇప్పుడు జరుగుతున్నాయి. హల్లెలూయా. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ప్రియమైన తండ్రి, యేసునామమును ఉపయోగించుటకు మరియు జబ్బు పడిన వారిని స్వస్థత మరియు ఆరోగ్యాన్ని కలిగించడానికి నాకు, మీకు అందరికీ ఇచ్చిన గొప్ప అధికారాన్ని బట్టి మీకు వందనాలు. ఇప్పుడు ఈ బిడ్డలు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ యేసు నామంలో తీర్చబడునుగాక. హల్లెలూయా. మీరు ప్రకటించినవన్నీ మీ జీవితంలో దేవుడు కార్యాలు చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.